హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. Tirumala లడ్డూలో వాడే నెయ్యిలో జంతువుల అవశేషాలు నుంచి వచ్చినటువంటి నూనె కలిసిందనేది వార్త అండి. నిన్నటి నుంచి కూడా ఈ వార్త హల్చల్ చేస్తుంది. అయితే అసలు ఈ విషయం ఎలా బయటపడింది, అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. Tirumala కు ప్రతి సంవత్సరం కూడా గత 50 సంవత్సరాల నుంచి కూడా కర్ణాటకకు చెందిన నందిని డైరీ సంస్థ నుంచి నెయ్యి అయితే వచ్చేదండి. గత 50 ఏళ్ళ నుంచి కూడా వారే Tirumala లడ్డూకి వాడే నెయ్యిని వాళ్ళే సప్లై చేస్తున్నారు. అయితే మన గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆ నందిని డైరీ నుంచి వచ్చే నెయ్యిని ఆపేసి వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు. వేరే సంస్థకి, వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చారు. దానికి వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, నందిని డైరీ వాళ్ళు ఇచ్చే రేటు కన్నా వేరే వాళ్ళు తక్కువ రేటుకి ఇస్తున్నారు అనే నెపంతో, అనే కారణంతో ఈ వీళ్ళ కాంట్రాక్టు, నందిని డైరీ కాంట్రాక్ట్ ఆపేసి వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు నందిని డైరీ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి, ఇంత తక్కువకి సప్లై చేయడం అంటే దాంట్లో ఏదన్నా తేడా ఉందేమో ఒకసారి ప్రభుత్వం కూడా పరీక్షించుకోవాలని ఆ నందిని డైరీ వాళ్ళు కూడా అప్పట్లోనే ఒక సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే వైసీపీ ప్రభుత్వం మీకు తెలుసు, వాళ్ళు ఎవరు చెప్పినా వినరు. ఆ ప్రభుత్వంలో వాళ్ళు తీసుకుందే నిర్ణయం. సో అట్లాగే ఆ నిర్ణయమే కొనసాగింది. సో ఇప్పుడు రీసెంట్గా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Tirumala లో ఉన్నటువంటి నెయ్యి నాణ్యతను పరీక్షకు పంపించారు. వాళ్ళకి డౌట్ వస్తుందిగా, ఇప్పుడు 100 రూపాయలకి ఇచ్చే సరుకు 50 రూపాయలకి ఎలా ఇస్తున్నారని వాళ్ళకి డౌట్ వస్తుంది. కూటమి ప్రభుత్వం అంటే అక్కడ ttdలో ఉన్నవాళ్ళు కొత్త వాళ్ళు వస్తారు కదా, పాత వాళ్ళు వెళ్ళిపోగానే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు అధికారులు వెళ్ళిపోగానే వీళ్ళు కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. అప్పుడు ఈ నెయ్యి యొక్క నాణ్యతను పరీక్షించడం కోసం గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించడం జరిగింది. అదొక మంచి సంస్థ అండి. గుజరాత్లో ఉన్నటువంటి ఆ సంస్థ ఎందుకు పనిచేస్తుందంటే డైరీ ఉత్పత్తుల యొక్క నాణ్యతను పరీక్షించడం కోసం ఆ సంస్థ పనిచేస్తుంది. ఆ సంస్థకు మంచి పేరు కూడా ఉంది దేశంలో. వీళ్ళు ఈ నెయ్యి బాటిల్స్ని అక్కడికి పంపించారు. వాళ్ళు జూలై 8వ తారీఖు వీళ్ళు ఇక్కడి నుంచి పంపిస్తే జూలై 16వ తారీఖు వాళ్ళు రిపోర్ట్ పంపించారు. ఆ రిపోర్ట్లో ఆశ్చర్యమైనటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ రిపోర్ట్లో అయితే విషయాలు బయటపడ్డాయి. ఏంటంటే ఆ Tirumala లో వాడే నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్స్తో పాటుగా పంది మాంసం నుంచి వచ్చినటువంటి నూనె, గొడ్డు మాంసం నుంచి వచ్చినటువంటి నూనె, చేప ఆయిల్, ఈ మూడు రకాల ఆయిల్స్ని, ఈ మూడు రకాల యానిమల్స్ ఆయిల్స్ని ఆ నెయ్యిలో ఉన్నాయి. ఈ మూడు రకాల ఆ నెయ్యిలో ఈ మూడు రకాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉన్నాయి. వెజిటేబుల్ ఆయిల్స్తో పాటు ఈ మూడు రకాల యానిమల్ ఆయిల్స్ కూడా ఆ నెయ్యిలో ఉన్నాయని బయటపడింది. సో ఆ రిపోర్ట్ని నిన్న tdp నాయకుడు ఆనం వెంకటరమణారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రిపోర్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రిపోర్ట్ ఆధారంగానే ఈరోజు మనం మీడియాలో వార్తలు చూస్తూ ఉన్నాం. మ్యాక్సిమం ఆ రిపోర్ట్ అయితే వాస్తవమనే తేలుతుంది. ఎందుకంటే తిరుమల లడ్డూలో నాణ్యత తగ్గిన మాట వాస్తవం. గత 5 ఏళ్లలో తిరుమల లడ్డూలో నాణ్యత తగ్గిన మాట వాస్తవం. అక్కడ ఏదైతే అన్నప్రసాదాల్లో కూడా నాణ్యత తగ్గిన మాట వాస్తవం. గతంలో తిరుమల laddu పట్టుకోగానే మనకు ఒక సువాసన వచ్చేది, ఇప్పుడు ఆ సువాసన లేదు. గత 5 ఏళ్లలో ఏదైతే అక్కడ నెయ్యి యొక్క కాంట్రాక్ట్ మారిందో, నందిని డైరీ నుంచి వేరే వాళ్ళ కాంట్రాక్ట్ వెళ్ళిందో, అప్పటి నుంచి కూడా నెయ్యి లడ్డూలో ఒక సువాసన అనేది కోల్పోయింది. ఎందుకంటే నెయ్యి మంచి సువాసన ఇస్తుంది, నెయ్యితో తయారు చేసినటువంటి వస్తువులు. కానీ ఈ తిరుమలలో లడ్డూని మనం ఇప్పుడు నెయ్యితో తయారు చేయాలి. గత 5 ఏళ్లలో జంతువుల మాంసాల నుంచి వచ్చిన నూనెను కూడా కలిపారు నెయ్యితో పాటుగా. సో దానివల్ల నాణ్యత తగ్గింది, సువాసన తగ్గింది, క్వాలిటీ తగ్గిపోయింది పూర్తిగా. ఎవరు భక్తులు ఎవరు మాట్లాడడానికి ఉండేది కాదు కదా. ఇది ల్యాబ్లో పరీక్షిస్తే కానీ తెలియలే ఈ వ్యవహారం. సరే, క్వాలిటీ తగ్గింది అనుకున్నారు కానీ పంది మాంసం కొవ్వు నుంచి వచ్చిన నూనెను కలిపారని కానీ, గొడ్డు మాంసం నుంచి వచ్చిన నూనెను కలిపారని కానీ మనుషులు ఎవరికి తెలియదు ఆ లడ్డును పట్టుకుంటే. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ లడ్డును, ఆ నెయ్యి బాటిల్స్ని, శాంపుల్స్ని తీసుకెళ్ళి పరీక్షిస్తే కానీ తెలియలే. మరి ఇంత మహాపాపం అయితే తిరుమలలో జరిగింది. హిందువుల మనోభావాలు పూర్తిగా దెబ్బతీసేశారు. హిందువుల పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని అపవిత్రం చేసేశారు ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. మరి నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగిందా, లేకపోతే ttd అక్కడ కింద స్థాయిలో జరిగిందా అనేది తెలియాలి. చంద్రబాబు నాయుడు గారు దీన్ని బయట పెట్టారు ఆయనే మొదట. దీనిపై ఆయనే విచారణ జరిపించి దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇలాంటివి మరొకసారి పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.